Reddy district Zaheerabad division మనకు కోహిర్ మండల్. ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ వెళ్తే మనకు సబ్ రోడ్ ఉంటుంది. ఈ రకంగా ఈ సబ్ రోడ్కి మనకి ఏంటంటే ఒక ఫైవ్ ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. ఇది మనకు sixty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకి ల్యాండ్ వరకు మనకు కార్ వెళ్తుంది. ఏదైతే కనిపిస్తుందో ఇది విలేజ్. విలేజ్ ఆనుకొని మనకు ల్యాండ్ ఉంటుంది. మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అందులో ఏంటంటే మొత్తం ఈ రకంగా మామిడి చెట్లు ఉంటాయి. మనకు ten years old mango gardens ఉన్నాయి. మన లోపల రూమ్ ఉంది. ఈ రకంగా గార్డెన్ ఉంటుంది మనకు. పక్కన చూస్తుంటే ఈ రకంగా మన కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు ఉన్నది. మన సీసీతో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు ఉన్నది. ఫ్యామిలీతో వస్తే కూడా ఇక్కడ ఉండొచ్చు. మన లివింగ్ పర్పస్ కూడా సూటబుల్. మన ఫ్యామిలీతో కూడా వస్తే కూడా ఉండొచ్చు. మన ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు ఇక్కడ. మన లివింగ్ పర్పస్ కూడా సూటబుల్ మనకు. ఈ రకంగా మనకు మామిడి తోటలో ఈ రకంగా ఇల్లు కట్టింది ఉంటుంది కదా. ఈ రకంగా మనకు మామిడి తోట ఉంటుంది. మనకు ఏంటంటే ఎకరా సిక్స్టీ ఫైవ్ ల్యాక్ చెప్తున్నారు. ఒక బోర్వెల్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. గ్రామానికి ఆనుకొని ఉంటుంది. ఈ రకంగా మనకు ఆల్ వెరైటీస్ కలిగిన మనకు ఫ్రూట్స్ ఉన్నాయి. మనకు మామిడి మొక్కలు ఈ రకంగా అయితే కనిపిస్తుందో మొత్తం మామిడి మొక్కలు ఉన్నాయి. మొత్తం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్గా పారేది డ్రిప్ సిస్టమ్ ఉంది మొత్తం. ఈ రకంగా రోడ్ కూడా మనకు లోపల రావడానికి ఈ రకంగా రోడ్ ఉంది. అలాగే మనకు కార్ వస్తుంది వర్షాకాలం మొత్తము. ఇంకోటి ఏంటంటే మనకు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bed, pure red soil area, full water source కలిగింది. ఈ రకంగా మామిడితో కాయలు కాసినాయి. ఆల్ వెరైటీస్ మనకు వెరైటీ వెరైటీ ఆల్ సీడ్స్ సంబంధించిన ఆల్ సీడ్స్ ఉన్నాయి మనకు. ఈ రకంగా మామిడికాయలు బంగినపల్లి ఎక్కువగా ఉన్నాయి కనిపిస్తుంటాయి మనకు. రసాలు ఎక్కువ ఉన్నాయి మనకు. ఈ రకంగా మన మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. N H sixty five Mumbai just five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి మనకి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. సంగారెడ్డి దాటిన తర్వాత మన కోహిర్ మండల్, కోహిర్ మండల్లో ల్యాండ్ ఉంటుంది. ఈ రకం.